హాయ్ అండి అందరికీ, నేను మీ హారిక జైపాల్. ఈరోజు వచ్చేసి ఇందిరమ్మ ఇండ్ల గురించి వచ్చిన లేటెస్ట్ అప్డేట్ గురించి అయితే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను. అది కూడా ఫస్ట్ ఎవరికి ఇస్తున్నారంటే జిహెచ్‌ఎంసి వాళ్ళకి కాకుండా మిగిలిన వాళ్ళకైతే, మిగిలిన ఏరియాస్ వాళ్ళకైతే ఇందిరమ్మ ఇండ్లు అయితే మంజూరు పత్రాలు అయితే అందజేస్తున్నారనమాట. అట్లాగే డబల్ బెడ్రూమ్లు కూడా ఇస్తున్నారు. సో ఎవరికి ఎక్కువ ఇస్తున్నారు అంటే వికలాంగులకు, ఒంటరి మహిళకు వీళ్ళందరికీ ఇస్తారని చెప్పాను కదా. సో డబల్ బెడ్రూమ్లే ఇస్తారు, కానీ పై అంతస్తులకి వాళ్ళు వెళ్ళలేరు, వెళ్ళడం దిగడం చాలా కష్టం అవుతుంది. కాబట్టి ఇప్పుడు ఎవరైతే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్, ఒంటరి మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్ల, అదే డబల్ బెడ్రూమ్ ఇండ్లు అనేవి కింది ఫ్లోర్లో, I mean even ground floor, first floor, second floor వరకు అప్ టు అక్కడి వరకు అయితే ఇస్తుండొచ్చు అని చెప్పేసి చెప్పారనమాట. అయితే అది ఎక్కడ ఏంటి అనేది క్లియర్గా మనం ఇప్పుడు తెలుసుకుందాం. తెలుసుకునే ముందు కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి షేర్ అవుతుంది. సో లేట్ చేయకుండా మనం వీడియో స్టార్ట్ చేద్దాం. పేదల సంక్షేమమే ధ్యేయంగా వివక్షతకు తావు లేకుండా అర్హతను బట్టి పారదర్శకంగా పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లను కేటాయిస్తున్నామని రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి, హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ స్పష్టం చేశారు. శనివారం కలెక్టరేట్ సమావేశ మందిరంలో నాంపల్లి నియోజకవర్గంలోని భోజాగుట్టకు చెందిన ఐదు వందల పదిహేను మంది డబల్ బెడ్రూమ్ లబ్ధిదారులకు నాంపల్లి శాసనసభ్యులు మాజిద్ హుస్సేన్ అండ్ రాజ్యసభ సభ్యులు అనిల్ కుమార్ యాదవ్, హైదరాబాద్ మేయర్ గద్వాల్ విజయలక్ష్మి, జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టితో కలిసి లబ్ధిదారులకు పట్టాలు అందజేశారు. అర్థమైంది కదా, ఇచ్చేశారు. ఎంత ఫైవ్ వన్ ఫైవ్ లబ్ధిదారులకు అయితే డబల్ బెడ్రూమ్ ఇళ్ళ పట్టాలు అయితే అంద అందజేశారనమాట. ఇలా డబల్ బెడ్రూమ్లు ఇస్తూ ఈ సందర్భంగా మంత్రి పొన్నం మాట్లాడుతూ నిష్పక్షపాతంగా ఎక్కడా రాజీ పడకుండా అర్హులైన అందరికీ డబల్ బెడ్రూమ్ల ఇండ్లను అందిస్తామని, లబ్ధిదారుల ఎంపిక కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ఏర్పాటు చేసిన సాఫ్ట్వేర్తో ర్యాండమైజేషన్ ప్రక్రియ లబ్ధిదారులను ఎంపిక చేస్తామని, వీరిలో వికలాంగులు, ఒంటరి మహిళలకు కింది ఫ్లోర్లలో ఇండ్లను కేటాయి కేటాయించనున్నట్లు ఆయన వివరించారు. సో అర్థమైంది కదా, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఒక్కొక్క ఏరియాకి వాళ్ళు డబల్ బెడ్రూమ్స్ అలాట్ చేసుకుంటూ వస్తున్నారు, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అయితే దీంతో పాటు పేదల సొంతింటి కల నిజం చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఇందిరమ్మ ఇండ్ల పథకంలో రంగారెడ్డి, మేడ్చల్ జిల్లాల్లో పరుగులు తీస్తోంది. జూన్ రెండున రాష్ట్ర అవతరణ దినోత్సవం రోజు కొన్ని గృహాలైనా ప్రారంభించేందుకు రెవెన్యూ, గృహ నిర్మాణ శాఖ అధికారులు సన్నాహాలు చేస్తున్నారు. లబ్ధిదారుల్లో కొందరు ఖాళీ స్థలాల్లో ఇల్లు కట్టుకుండగా మరికొందరు తాత్కాలిక నిర్మాణాలను తొలగించి నిర్మాణం చేపడుతున్నారు. అయితే జిహెచ్‌ఎంసి మినహాయించి మిగిలిన రంగారెడ్డి, మేడ్చల్ జిల్లాల్లో జిహెచ్‌ఎంసి పరిధిలో వెళ్లే నియోజకవర్గాలు, డివిజన్లు మినహాయించి మిగిలిన ప్రాంతాల్లో లబ్ధిదారులను మాత్రమే అధికారులు ఎంపిక చేశారు. రంగారెడ్డి జిల్లాలో ఎల్బీ నగర్, శేరిలింగంపల్లి నియోజకవర్గాలు, రాజేంద్రనగర్, మహేశ్వరం నియోజకవర్గంలో రెండు మండలాలు, మేడ్చల్ జిల్లాలో కుత్బుల్లాపూర్, మల్కాజ్గిరి, ఉప్పల్, కూకట్పల్లి అసెంబ్లీ నియోజకవర్గాలు ఇందులో ఉన్నాయి. రంగారెడ్డి జిల్లాలో ఇండ్ల నిర్మాణం తొలుత మందకోడిగా ప్రారంభమైన ఏప్రిల్ చివరి వారం నుంచి వేగం పుంజుకుంది. మేడ్చల్ నియోజకవర్గంలో తొలుత నాలుగు వేల ఎనిమిది వందల ఇండ్లు నిర్మించాలని భావించింది. మూడు వేల ఐదు వందల ఇండ్లకు ప్రణాళికను రూపొందించారు. ముందుకు వచ్చిన థౌజండ్ ట్వంటీ ఎయిట్ మంది లబ్ధిదారుల ఇండ్ల నిర్మాణం ప్రారంభించారు. అర్థమైంది కదా, జిహెచ్‌ఎంసి మినహాయించి అంటే ఆ ఏ జిహెచ్ఎంసీలోకి ఏ ఏ ఏరియా అయితే వస్తాయో అవి కాకుండా మిగిలిన ఏరియాలో అయితే ప్రారంభించారనమాట. సెకండ్ అయితే అదే తె- తెలంగాణ ఫార్మేషన్ డే రోజు కొన్ని ఇండ్లు అయితే వాళ్ళు గృహప్రవేశం చేశాక మిగిలిన సెకండ్ విడతలో డబల్ బెడ్రూమ్లు ఇంకా ఏ ఏరియాకి డిస్ట్రిబ్యూట్ చేయాలి అని చెప్పేసి వాళ్ళు ఆల్రెడీ లిస్ట్ రెడీగా పెట్టుకున్నారంట. సో ఇవ్వడానికైతే వాళ్ళు సిద్ధం అవుతున్నారు. అది ఎప్పుడు ఏంటి అనేది మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియో నచ్చితే మర్చిపోకుండా అయితే ఒక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.